ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా ఇంటికి రావడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. బాలు అంటారు, మీనా ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు అనగానే ఇంతలో ప్రభావతి, అవును ఇంతకు ముందు పూలు పేరు పెట్టుకొని బాగా తిరిగి వచ్చేది, ఇప్పుడేమో పని తప్పించుకోవడానికి ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది అని అంటుంది ప్రభావతి. లేదత్తయ్యా, నేను చెప్పాను, శృతికి చెప్పే వెళ్ళాను, బయట పూలు ఆర్డర్ ఉందంటే ఒక ఇంటికి వెళ్ళి పూలు కట్టి వచ్చాను, అలాగే సాయంత్రం అవుతుందని కూడా చెప్పాను శృతి అనగానే మీనా నాకెప్పుడు చెప్పావు అని అంటుంది. ఇక శృతి గుర్తు చేసుకొని, ఓ నేను బ్లూటూత్ చెవులో ఉన్నప్పుడు నువ్వు చెప్పి వెళ్ళుంటావు, నాకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. ఇప్పటికైనా అర్థమైందా, నా భార్య ఇంటి నుండి వెళ్ళదు, ఎందుకంటే మీనాకి పుట్టినిల్లు మెట్టినిల్లు ఒకటే అమ్మవతి అని అంటారు. చాలు చాలులే, త్వరగా వంట చెయ్యి, కడుపులో ఎలుకలు తిరుగుతున్నాయి అనగానే అత్తయ్య ఎవరు వంట చేయలేదా అని అంటుంది. ఏయ్ కావాలని మాట్లాడుతున్నావా, వెళ్ళవే అని అంటుంది. సరే అత్తయ్య, అన్నం అయిపోయింది, పప్పు చేశాను, అలాగే ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను అనగానే అన్నీ నాకు ఇష్టమైనయే చేసింది అని చెప్పి అనుకుంటుంది ప్రభావతి. ఇక అందరికీ డైనింగ్ టేబుల్ పైన వడ్డిస్తూ ఉంటుంది మీనా. అందరూ ఆబరాబరగా తింటూ ఉంటారు. శృతి అంటుంది, మీనా నువ్వు ఒక్కరోజు వండకపోయేసరికి రోహిణి వంట చేసింది, నేనైతే తినలేదనుకో అనగానే అవునదినా, నీ చేతిలో నిజం చెప్పాలంటే అమృతమే ఉంది అని చెప్పి అందరూ లొట్టలేసుకుని తింటూ ఉంటారు. ప్రభావతి అయితే ఇంకొకసారి అన్నం పెట్టుకుని తింటుంది. అమ్మవతి కడుపు నిండా తిను, ఎందుకంటే ఎంతమంది కోడళ్ళున్నా నా మీనా చేతి వంటే నీకు పడుతుంది అనగానే చాలు చాలే అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక సత్యం లోపలే నవ్వుకుంటూ ఉంటారు. ఇక మీనా బాలు మాట్లాడుకుంటారు. ఏంటి అలిగారా అనగానే మరి అలక్క అక్కడ మీ తమ్ముడేమో నేను నిన్నేదో చేసేసి కొట్టేసి ఎక్కడికో పంపించేశానని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు అనగానే అవునా, వాడు అలా చేయడండి అనగానే ఎందుకు చేయడు, వాడు వెనకాలన్న ఆ గుణాన్ని రెచ్చగొడుతూ ఉంటాడు, అప్పుడు ఇలా చేయకేం చేస్తాడు అని చెప్పి అంటాడు బాలు. లేదు, రేపు అమ్మ దగ్గరికి వెళ్ళి శివ గురించి అడిగి ఆ గుణాకి వార్నింగ్ ఇస్తాను అనగానే మీనా నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ ఇంకోసారి అలా చెయ్యొద్దు అనగానే తెలుసు, ఇందాక రాజేష్ అన్నయ్యతో మీరు ఎంతగా మాట్లాడారో నాకు తెలుసు, మీరు నా కోసం ఏడ్చారు కదా అనగానే ఇక ఏమీ కాదు అని అంటారు. రాజేష్ అన్నయ్యతో మాట్లాడినప్పుడు నేను విన్నాను, నా మీద మీకు ఇంత ప్రేమ ఉంది, కానీ భార్యను అనవసరంగా చేసుకున్నాను, ఇక నా మెడకి డోలు అని చెప్పి వచ్చిన మీ ఫ్రెండ్తో మాట్లాడడం నాకు బాధ అనిపించింది అనగానే, మీనా నేను తప్పు చేశాను నిజమే, నువ్వు నా జీవితంలోకి వచ్చాక నేను చాలా మారిపోయాను, కానీ అవేమీ పట్టించుకోకుండా అనుకోకుండా పెళ్లి చేసుకున్నందుకు ఇబ్బంది పడ్డానని నా నోటి దూలకన్నాను, ఇంకెప్పుడు అలా అన్ను అనగానే, చూడండి భార్యాభర్తల మధ్య ఇలా చిలిపి చిలిపి తగాదులుంటేనే మనసులో ఉన్న ప్రేమ బయటపడుతుంది అనగానే, అమ్మ మీనా అందుకేనా బయటికి వెళ్ళి ఇలా తిరిగొచ్చావు అని అంటారు. చూడండి నేను ఇందాక చెప్పాను కదా పూలు అల్లాను అందుకే లేట్ అయింది, కానీ మీరు ఇంతగా టెన్షన్ పడతాడు అంటే నేనేమి చేయలేను, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది చాలా బాగా అనగానే అమ్మ మీనా అని అంటూ ఉంటారు బాలు. తెల్లగా తెల్లవారుతుంది. మామయ్య నేను పూల గురించి వెళ్తున్నాను అని అంటుంది. అంటే పూల మార్కెట్కి వెళ్తున్నావమ్మా అనగానే, అవును మామయ్య, రేపటి నుండి దసరా నవరాత్రులు కదా, అమ్మవారి గుడికి చాలా పెద్ద మనుషులు వస్తారు, ఎక్కువగా మనుషులు వస్తే ఖచ్చితంగా పూలు కూడా సేల్ అవుతాయి, అందుకే ఎక్కువ పూలు తీసుకురావడానికి వెళ్తున్నాను అని అంటుంది. ఇంతలో బాలు వస్తారు. మీనా నేను కూడా వస్తాను, ఇకపై నిన్ను ఒంటరిగా వదిలే పనే లేదు, పద పద అని అంటారు. సరే వెళ్ళండి అని చెప్పి అంటారు. ఇక సత్యం ఇద్దరూ కలిసి పూల మార్కెట్కి వెళ్తారు. ఇక కరెక్ట్గా అప్పుడే నిద్రలేచి ఇటువైపు రోహిణి అలాగే మనోజ్, శృతి, రవి, ప్రభావతి వస్తారు. ఏంటి అందరూ ఇప్పుడే నిద్రలేచారా, ఏమైంది అని అంటుంది ప్రభావతి. అత్తయ్య రాత్రి మీనా వంట సూపర్గా పనిచేసింది, డీప్గా నిద్రపోయాం, మీనా కాఫీ చేసిందా అని అంటూ ఉంటుంది శృతి. ఇటువైపు రోహిణి కూడా మీనా కొంచెం కాఫీ ఇవ్వవా, మనోజ్ త్వరగా వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. ఏ చెవుడా మీనా కాఫీ ఇవ్వు అందరికీ అని అంటుంది. ఆగండి ఆగండి, అందరూ ఏదో పొద్దున్నుండి పని ఎలగబట్టినట్టు నిద్ర ఇప్పుడే లేచారు. మీనా పొద్దునే లేచి ఇదిగో అందరికీ టిఫిన్ చేసి వెళ్ళిపోయింది, కాఫీ మాత్రం వచ్చాక మీరే చేసుకోమని చెప్పింది. ఇప్పుడు మీనా ఎక్కడికి వెళ్ళింది అని అంటారు. ఇక ప్రభావతి తన పని తను చేసుకోవడానికి వెళ్ళింది. రేపటి నుండి అమ్మవారి నవరాత్రులు కదా, దానికోసం పాపం పూలు ఎక్కువగా తీసుకొచ్చి అమ్ముకోవాలని వెళ్ళింది అనగానే, ఓ లక్షల్లో వచ్చేస్తుంది మరి అనగానే, చూడు ప్రభా, లక్షల్లో వచ్చినా కోట్లల్లో వచ్చినా కష్టపడి సంపాదించాలనుకున్న మీనా మీనాకి రెస్పెక్ట్ ఇవ్వాలి. చూడండి మీకు మీరు కాఫీ చేసుకొని ఇదిగో ప్రభావతికి నాకు కాఫీ ఇవ్వండి అని అంటారు సత్యం. ఇక రోహిణి అబ్బా మీనా కావాలని తప్పించుకుంది అని చెప్పి వంటగదిలోకి వెళ్తుంది. ఇంతలో శృతి వచ్చి అన్నట్టు రోహిణి నీకు వంట రాదా, ఎందుకు రాదు అని అంటుంది. ఏమోలే కాఫీ చేస్తాలే అని అంటుంది.
కాఫీ నీకు నిన్న హెల్ప్ చేస్తాను, మనిద్దరం కాఫీ చేద్దాము. ఇంకొక విషయం ఏంటంటే మీనాకు కూడా రేపటి నుండి పూల గిరాకీ ఎక్కువ ఉంటుందంట కదా, పాపం మీనా కూడా డబ్బులు సంపాదించుకోవాలి కదా, మన ఇద్దరం కనీసం పని చేసుకోకుండా ఇంట్లో కూడా డబ్బులు ఇవ్వటం లేదు, అందుకే మీనా పనిని ఇద్దరం కలిసి చేద్దాంలే, అప్పుడు మామయ్య అత్తయ్య హ్యాపీగా ఉంటారు అనగానే శృతి నీకేం అవసరం అమ్మా, అదే చేసిద్ది, దానికి అలవాటే, దానికి పూలు అమ్ముకొని రాత్రి రెండింటికి వచ్చినా అది పని చేయాల్సిందే అనగానే టూ మచ్ ఆంటీ, మీరు మీనా గురించి ఎంత తక్కువగా మాట్లాడతారేంటి, మీనా కూడా ఒక మనిషే, నేను రోహిణి కూడా ఇంటి కోడళ్ళమే, రోహిణి నేను పని చేస్తాము అని అంటుంది శృతి. శభాష్ శృతి, నిజంగా నువ్వు ఉన్న వాళ్ళ కడుపులో పుట్టినా ఇప్పుడు మాత్రం మీనా గురించి ఆలోచిస్తున్నావు, మీనా వదిన గురించి మనం ఆలోచిద్దాం అని అంటూ ఉంటారు రవి. ఇక రోహిణి అలాగే ప్రభావతి ఇటువైపు శృతి మాటలకి అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక మనోజ్ తన ఫర్నిచర్ షాప్కి వస్తారు. హబ్బా, ఇంట్లో అంతా హడావుడి, నిద్రపోవాలంటే డిస్టర్బెన్స్. ఆ బాలుగాడు ఎప్పుడెప్పుడు నన్ను ముష్టివాడు అనకుండా ఆపుతాడో తెలీదు, కానీ బాగా టిఫిన్ చేసి వచ్చాను, అలాగే ఈ ఫ్యాన్ కింద కాసేపు నిద్రపోతే అప్పుడు అప్పుడు వచ్చిన గిరాకీకి మనం రేట్లు ఎక్కువ చెప్పచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు మనోజ్. ఇంతలో చాలా గిరాకీ వస్తూ ఉంటుంది. ఇక నవరాత్రులు అవడంతో ఇక పని వాళ్ళంతా సారే నిద్రపోతున్నారు, మనకేం పట్టింది, పంపించేద్దాం, రేట్లు ఎక్కువ చెప్పేస్తే వాళ్ళే వెళ్ళిపోతారు అని చెప్పి ఇక అక్కడ చేస్తున్న పని వాళ్ళు వచ్చిన గిరాకీకంతా పంపించేస్తూ ఉంటారు. ఇక మనోజ్ మత్తు వదులుతుంది. కరెక్ట్గా అప్పుడే రోహిణి వచ్చి మనోజ్ మనోజ్ అని అంటుంది. ఆ రోహిణి టైం ఎంత అయింది, ఆకలేస్తుంది అనగానే ఇప్పటిదాకా ఏం చేశావు, ఎన్ని వస్తువులు అమ్మావు మనోజ్ అని అంటుంది. అంటే రాంగానే నిద్ర పట్టేసింది, ఏరా ఎన్ని వస్తువులు అమ్మారు అనగానే వాళ్ళెందుకు అమ్ముతారు, వాళ్ళు కూడా నీలాగే ఇదిగో తిని చక్కగా పడుకున్నారు, వచ్చిన వాళ్ళందరినీ ఎక్కువ రేట్లు చెప్పేసి షాపులో అడుగు పెట్టకుండా బయటికి పంపించేస్తున్నారు, ఇప్పటికీ సీసీ ఫుటేజ్లో పది మంది వెళ్ళిపోయారు మనోజ్ అనగానే ఏంటి పది మందా అమ్మో అనగానే చూడు మనోజ్, నీ బద్ధకమే నీకు శాపనార్థం, ఆ బాలు మీనా ఇద్దరు చూసావా, చదువుకోకపోయినా కష్టపడ్డంలో ముందుంటారు, వాళ్ళు కూడా మనల్ని అరే పరిస్థితికి నువ్వు తీసుకురావద్దు, ఈ షాప్ పెట్టాక కనీసం నెల చివరికి మనకి ఎంతో కొంత మిగలాలి, కానీ కనీసం కిరాకీ కూడా అవ్వకుండా చేస్తావా ఏంటి అనగానే లేదు రోహిణి లేదు లేదు అనగానే చూడు మనోజ్, ఒకటి మాత్రం నిజం, కష్టపడితేనే డబ్బులు వస్తాయి, ఇలా కూర్చొని నిద్రపోతే డబ్బులు రావు. ఇంతకు ముందు ఉన్న ఆ పని వాళ్ళని పెట్టుకో మనోజ్, ఎందుకంటే పాత పని వాళ్ళకైతే మీరు నిద్రపోయినా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా వాళ్ళే అన్నీ చూసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక రోహిణి. ఏమో రోహిణి, ఈ షాప్ విషయంలో నీ సలహా ఇది నేను తీసుకోను, రేపటి నుండి చూసావా లాభాలు బాట పట్టిస్తాను అని అంటాడు మనోజ్. ఏమో అని అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా మౌనిక ఇక వంట చేయడానికి అన్నీ కట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక సంజయ్ వస్తారు. ఏంటే కూరగాయలు కట్ చేస్తున్నావు, ఈరోజు నాకు నాన్ వెజ్ కావాలి అనగానే, అయ్యో ఈ రోజు నుండి అమ్మవారి నవరాత్రులు, అందుకే పూజ చేయడం కోసం అమ్మవారి నైవేద్యం కోసం ఇక మహాప్రసాదాన్ని వండుతున్నానండి అనగానే, ఏంటే దేవుడి పేరు చెప్తే నీకు ఏమి అన్ననుకుంటున్నావా, నవరాత్రులు నువ్వు చేసుకో, నాన్ వెజ్ నాకు వండు అనగానే ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంది. ఇక బెల్ కొట్టగానే తీయగానే మీనా కనబడుతుంది. వదినా నువ్వా, ఏంటిలా అనగానే, మౌనిక నువ్వు ఫోన్లో పూలకి ఆర్డర్ ఇచ్చావు కదా, అందుకే పూలు తీసుకొచ్చాను అనగానే ఇక సంజయ్, ఓ ఇంటింటికి డోర్ డెలివరీ పూలు అమ్ముతున్నావన్నమాట, ఇలా చేయకపోతే మూడు పూట్ల భోజనం ఎక్కడ దొరుకుతుందిలే అనగానే, అవును కష్టపడితేనే ఈ రోజుల్లో భోజనం దొరుకుతుంది, కానీ కొంతమందికి తల్లిదండ్రులు తీసుకొచ్చిన డబ్బుతో కొవ్వెక్కి కొట్టుకుంటూ ఉంటారు మీలాగా అనగానే ఇక సంజయ్ ఎంత పొగరు అయినా వీళ్ళు అనగానే, ఏ ఆపు, పొగరు మాకు కాదు నీకు, చిన్నవాళ్ళని పేదవాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం ఆపు, అలాగే ఈ రోజు నుండి అమ్మవారి నవరాత్రులు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో మౌనిక, ఇదిగో పూలు అని అంటుంది. వదిన నువ్వేమి పట్టించుకోవద్దు అనగానే, చూడు మౌనిక, ఇలాంటి పనికి మాలిన మాటలన్నీ పట్టించుకుంటే నేను మీ అన్నయ్య ఇలా కష్టపడం, ఎందుకంటే మేము కష్టపడి పైకి వస్తామన్న ఆశతో ఉన్నాము, కానీ ఇలాంటి వాళ్ళు ఎవరెవరికి ఏమేం మాటలనాలా, వాళ్ళు ఎప్పుడెప్పుడు బాధపడతారని ఎదురు చూస్తున్న చూస్తారు. అలాంటి వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా గాలి కొదిలేయాలి. సరే అమ్మవారి నవరాత్రులు బాగా చేసుకో అని చెప్పి మీనా సంజయ్కి గుచ్చినట్టు మాట్లాడి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ అవుతుంది. అందరూ ఇంటికి వస్తారు. మీనా పాపం అంత కష్టపడి వచ్చినా కనీసం భోజనం కూడా ఉండదు. ఇక అప్పటికప్పుడు ఉప్మా చేస్తూ ఉంటుంది. ఏంటే నీకోసం ఉప్మా చేసుకుంటున్నావా? అందరూ వచ్చే టైం అయింది, జీడిపప్పులేసి ఉప్మా చెయ్యి అనగానే, అత్తయ్య వాళ్ళందరూ భోజనం తీసుకుని వెళ్ళారు, నేను వచ్చేసరికి అన్నం కూడా లేదు, అందుకే ఉప్మా చేసుకుంటున్నాను అనగానే, నీ వరకు చేసుకుంటున్నావా? అవునులే, నీకు బాగా బయట తిండి అలవాటైంది, అందుకే నీ వరకు ఉప్మా నెయ్యి వేసుకుంటావు అనగానే, అత్తయ్య మీకు ఏం తినాలనిపిస్తే అది నేను తింటున్నానంటే ఎలా చెప్పండి? ఒక్క విషయం, మీరు కూడా ఈ ఉప్మా తినండి, రాత్రికి నేను వండింది తినద్దు అని చెప్పి అంటుంది. ఏ ఆపు, నేనేం చెప్పాను? నువ్వు ఉప్మా చేసుకుంటున్నావు, ఇంటికి అందరూ వస్తారు కాబట్టి పిల్లలు ఆకలితో ఉంటారు, వాళ్ళందరికీ జీడిపప్పు ఉప్మా తింటే కొంచెం వాళ్ళ పనుల్లో చేసిన కష్టం పోతుంది అనగానే, మరి నా కష్టం మీరు ఎప్పుడు గుర్తిస్తారత్తయ్య అని అంటుంది. నువ్వేం చేస్తున్నావే అనగానే, అత్తయ్య ఒక్కసారి గుండెల మీద చెయ్యి వేసుకొని నేనేం చేస్తున్నానో చెప్పండి. ఒక్కరోజు ఇంట్లో లేకపోయేసరికి కనీసం వంట వండేవాళ్ళు లేరు. నేను వచ్చి వండేదాకా మీకు కడుపుకి సరైన ముద్ద లేదు. అలాగే నేను పొద్దున లెగిసినప్పటి నుండి ఇప్పటిదాకా పని చేస్తూనే ఉన్నాను. మీరు కూడా ఇక్కడే గుండ్రాయిలా ఉన్నారు కదా, మరి మీకెందుకు కనిపించడం లేదు అనగానే, ఎంత మాట అన్నావే, నన్నే గుండ్రాయి అంటావా అనగానే, అత్తయ్య మీకు నేను అలా అన్నందుకు బాధ వేసింది. మరి నేను ఏం చేశావే అని అన్నప్పుడు నా మనసు ఎంత కలుక్కమంటుంది. ఒకటి మాత్రం నిజం, నేను పేదమ్మాయినే, కానీ నేను ఇక్కడ ఫ్రీగా మీ ఇంట్లో ఉండటం లేదు. ఇక్కడ గొడ్డు చాకిరీ చేసి అలాగే నా అత్తింటి వాళ్ళందరికీ భోజనం వండి నా పని నేను చేసుకుంటున్నాను. అంతేగాని నేను ఉన్నదాన్ని నేను చెయ్యను, నాకు రాదు అని ఎవరికీ మర్యాద లేకుండా మాట్లాడటం లేదు అని అంటుంది. అమ్మో నీకు చాలా నోరొచ్చిందే, అయినా మొన్న వెళ్ళిపోయావు కదా, ఇద్దరు వెళ్ళిపోవాల్సింది అనగానే, వచ్చే టైం వస్తే ఇద్దరం వెళ్ళిపోతాం అత్తయ్య, అప్పుడు మేమిద్దరమే కాదు మామయ్య కూడా మాతో పాటు వస్తారు. మీరు మీ కోడళ్ళు ఈ ఇంట్లోనే ఉండి మూడు పూటల చక్కటి మంచి హెల్దీ వంట తినండి అని అంటుంది. అంటే అనగానే, ఏమో నిన్న మీకు తెలిసింది కదా, అలాగే సాంబారో పప్పో రసమో తెలియక మీకే మీకే తలనొప్పి వస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళి ఉప్మా తింటూ ఉంటుంది. మీనా ఉప్మా తింటున్నావా? నీకు విషయం చెప్పాలి. ఇక అమ్మవారి నవరాత్రులు కాబట్టి అక్కడ ఎమ్మెల్యే గారు నీకు పెద్ద ఆర్డర్ ఇచ్చారు. అలాగే మనుషులు పెట్టించి త్వరగా అమ్మవారి తొమ్మిది రోజులు నువ్వే పూలు కట్టాలి అనగానే ఇక సత్యమంటారు. అమ్మా అమ్మవారి దయ మీ భయం ఉంది. అలాగే బాలు నేనొకటి అనుకుంటున్నాను, ఎందుకంటే మీనా ఇంటింటికి తిరిగి మొబైల్ బండిలో పూలమ్ముతుంది కాకుండా తన పూల బండిని ఎవరో కావాలనే ఇక్కడి నుండి తీయించారు. చిన్న షాపు మీనాకు పెట్టిస్తే ఇక ఎవరికైనా అడ్రస్ ఇచ్చే అవకాశం ఉంటుంది కదా అనగానే, అవునాన్నా కానీ ఇప్పుడు చిన్న షాపులకి లక్ష రూపాయలు పెట్టుబడి అడుగుతున్నారు అనగానే, అది నేను ఇస్తాను, అలాగే లక్ష రూపాయలు మనం అడ్వాన్స్గా ఇచ్చి ఇక కొట్టుకి నెల నెల ఇక అద్దె కడుతూ ఇక చిన్న షాపు నుండి పెద్ద షాపుకి వెళ్తే ఇంకా లాభాలు వస్తాయి, ఇక వ్యాపారం కూడా పెరుగుతుంది అనగానే, మామయ్య ఇదంతా చెప్పడానికే, చేయడానికి నాకెక్కడుంటుంది, నేను ఇలా చిన్నగానే మొదలు పెడతాను అనగానే, చూడు మీనా, చిన్నగానే మొదలు పెడితే చిన్నగానే ఉండిపోతావు, అందుకే నాన్న చెప్పినట్టు నేను ఇక్కడ దగ్గరలో మంచి ఏరియాలో షాప్ చూస్తాను అని అంటారు బాలు. ఏమోనండి, నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారు మామయ్య గారు మీరు అని అంటుంది మీనా. తెల్లగా తెల్లవారుతుంది. మీనా తన పుట్టింటికి వస్తుంది. రామీనా, అమ్మవారి నవరాత్రులప్పుడు అమ్మవారిలా వచ్చావు అనగానే, అమ్మ నేను తమ్ముడు కోసం వచ్చాను, ఏరా శివ అని అంటుంది. అక్క నువ్వు వచ్చినప్పుడు ఫోన్ చేయాలి కదా అనగానే, నీకెందుకు చేయాలరా, అమ్మకి సుమతికి ఫోన్ చేసి చెప్పాలే, అయినా మా ఆయన మీద నీకు ఎందుకంత పగ, మా ఆయన నన్ను కొట్టి ఇంటి నుండి తరిమేశాడా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళావా అనగానే, అక్క నువ్వు పొద్దున వెళ్ళి రాత్రి దాకా రాకపోతే బావే కదా ఏదైనా చేసుంటాడు, అందుకే భయంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అనగానే, భయంతో కాదు, నువ్వు బావ మీద కోపంతో వెళ్ళావు, అయినా ఆయన నన్ను కొట్టి తిట్టి ఇంటి నుండి బయటికి గెంటేసే మనిషిలా కనిపిస్తున్నాడా అనగానే, ఏమో అనగానే, చూడు నీ చెయ్యి విరగ్గొట్టాడు అంటే దాని వెనకాల ఏదో కారణం ఉంటుంది, అది ఖచ్చితంగా తెలుసుకుంటాను, ముందు ఆ గుణ ఆ గుణగాడి మాటలు నమ్మి నువ్వు బావని తక్కువ చేసి మాట్లాడితే నీకు అని అంటుంది. అక్క గుణ గురించి మాట్లాడొద్దు, గుణ అన్నే నాకు పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నాడు, ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావు అంటే నిజంగా బావ నిన్ను బయటికి తరిమేసినా నువ్వు బావ కవర్ చేస్తారు అనగానే, నోర్ముయ్, ఎవడో మాటలను నమ్మి నా భర్తని అనుమానించి అవమానిస్తావా, ఇంకొకసారి ఆ గుణ పేరు నీ నోటి వెంట వచ్చింది అంటే ఈ అక్క ఎప్పటికీ నీ కొంపకి రాదు అనగానే, అక్క అలా అనద్దు అని చెప్పి అంటారు. చూడురా బావా నాపై ఎప్పుడైనా ఏదైనా అన్నాడు అంటే అది కేవలం అక్కడి వరకే, లోపలి దాకా తీసుకోడు, కానీ బావకి నేనంటే చాలా ప్రేమ ఉంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.